నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. మొక్కజొన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. మక్క కొనుగోలుపై విధించిన పరిమితిని ఎత్తివేసింది. ఇప్పటి వరకు ఎకరానికి 18.5 క్వింటాలు మాత్రమే రైతుల నుంచి కొనుగోలు చేయగా ఇప్పుడు ఎకరానికి 25 క్వింటాల వరకు సేకరించేందుకు అవకాశం కల్పించింది. రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్లో మొక్కజొన్న పంట దిగుబడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రైతులు, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి Thummala nageshwer rao వెల్లడించారు. కొనుగోలు పరిమితిని ఎకరానికి 25 క్వింటాలకు పెంచి కొనుగోలు చేయాలని ఆదేశించారు. మంగళవారం ఆయన సచివాలయంలో మార్కెటింగ్ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ ఈ సీజన్లో మక్కల దిగుబడి ఎక్కువగా ఉందని, అందుకే మక్కల కొనుగోలు పరిమితిని ఎకరాకు 18.5 క్వింటాల నుంచి 25 క్వింటాలకు పెంచాలని నిర్ణయించినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మక్కల కొనుగోలుకు 25 సెంటర్లు ప్రారంభించామని, వీటి ద్వారా 23,131 మెట్రిక్ టన్నుల మక్కలను సేకరించినట్లు చెప్పారు. కేంద్ర సహకారం లేకపోయినా 2,500 కోట్లు వెచ్చించి మక్కలను కొనేందుకు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అయితే ఎకరాకు 18.5 క్వింటాలే సేకరించాలనే నిబంధన కారణంగా రైతులు పంటను పూర్తిగా కొనుగోలు కేంద్రాలకే అమ్ముకోలేకపోతున్న రైతులు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.